చాలామందికి multiple streams of income అంటే ఏంటో తెలియదు. So multiple streams of income అనేది ఏంటి అని అంటే, ఒకే ఇన్కమ్ అనేది కాకుండా ఇంకొక టూ త్రీ సైడ్స్ నుంచి కూడా ఇన్కమ్ అనేది జనరేట్ చేయడమే multiple streams of income. So చాలామంది ఇప్పటికీ ఒకే ఇన్కమ్ పైన ఆధారపడి ఉన్నారు. సో మీలో ఎంతమంది ఇప్పుడున్న ఈ డిజిటల్ స్కిల్స్ని యూజ్ చేసుకొని ఇంకొక ఇన్కమ్ అనేది జనరేట్ చేయాలి అనుకుంటున్నారు? అనుకునే వాళ్ళు ఒకసారి మీ ఇన్ the comment box అని టైప్ చేయండి. So thank you, thank you very much. నమస్తే, నేను Shiva Jadi, digital one skill కోచ్ని. సో ఏదైనా ఒక స్కిల్ ద్వారా ఇన్కమ్ అనేది ఎలా జనరేట్ చేయాలి, ఏంటి అనేది నేను మీకు చెప్తా ఉంటాను. సో ఇప్పుడు what is MSI అనే దాని గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేయబోతున్నాను. So give me just one second, screen అనేది షేర్ చేస్తున్నాను. యా, సో చూడండి, MSI అంటే ఏమిటి? MSI అంటే ఏమిటి? ఒకే ఒక ఆదాయం పైన డిపెండ్ కాకుండా వేర్వేరు మార్గాల్లో డబ్బు సంపాదించడమే M S I, right? So for example చూడండి, చాలామంది జాబ్ పైన డిపెండ్ అయ్యి ఓన్లీ శాలరీ మాత్రమే తీసుకొని ఒక ఇన్కమ్ మాత్రమే జనరేట్ అనేది చేస్తున్నారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక ఇన్కమ్ అనేది సరిపోదు. లైక్ మీ రూమ్ రెంట్స్కి, మీ ఈఎంఐస్కి, లైక్ ఫ్యామిలీ ఖర్చులకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో అందుకే ఇంకొక ఇన్కమ్ అనేది కావాలి. సో ఎలా వస్తుంది అని అంటే, మీరు జాబ్ చేస్తూ శాలరీ తీసుకుంటూ ఫ్రీలాన్సింగ్ చేయవచ్చు, ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా చేయవచ్చు, ఆ తర్వాత ఆన్లైన్ బిజినెస్ కూడా మీరు స్టార్ట్ అనేది చేయవచ్చు. సో ఇలా చేస్తే మీకు ఒక ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది దీని యొక్క పర్పస్ ఏంటి అని అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అండ్ స్టేబిలిటీ అనేది ఉంటుంది. లైక్ ఒక ఇన్కమ్ అనేది మనకి ఖర్చులకు వెళ్ళిపోయినా ఇంకొక ఇన్కమ్ అనేది మనకు సేవింగ్స్ రూపంలో ఉండడం జరుగుతుంది. మీలో ఎంతమంది ఈ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది కావాలి అనుకుంటున్నారు మీ యొక్క లైఫ్లో? రైట్. సో MSI అంటే అర్థమైంది కదా, క్లియర్, రైట్. సో మరి ఎందుకు ఇది అవసరం? ఎందుకు అవసరం అంటే చూడండి, జాబ్ లేదా బిజినెస్ మీద మాత్రమే డిపెండ్ అయితే రిస్క్ అనేది ఎక్కువ. మీరు జాబ్ చేస్తున్నారు, ఓకే, ఒక స్మాల్ బిజినెస్ ఉంది, ఆ ఒక్క ఇన్కమ్ పైనే మీరు కనుక డిపెండ్ అయితే రిస్క్ అనేది ఎక్కువగా ఉంది. ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీకు వేరే ఇన్కమ్ అనేది లేకపోతే మీరు వేరే వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకోవాలి, లేదు అని అంటే లోన్ అనేది తీసుకోవాలి, రైట్. సో అందుకే ఏదైనా ఒక్క స్కిల్ ద్వారా ఇన్కమ్ అనేది మీరు జనరేట్ చేయడం నేర్చుకోండి. సో మీరు నేర్చుకుంటే ఏమవుతుంది అని అంటే లైఫ్ స్టైల్ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది, డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ చేసుకుంటారు, ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం మీకు యూజ్ అనేది అవుతుంది, రైట్. ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం మీకు యూజ్ అనేది అవుతుంది. సో ఆ తర్వాత సెవెన్ డిజిటల్ స్కిల్స్తో MSI ఎలా క్రియేట్ చేయాలి?
సెవెన్ digital skills ఉన్నాయి. దీంట్లో మీరు ఏది నేర్చుకున్నా, ఏది ఇంప్లిమెంటేషన్ అనేది చేసినా మీరు ఇన్కమ్ అనేది లైక్ ఒక నైంటీ డేస్ తర్వాత క్రియేట్ అనేది చేస్తారు. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసరికి ఫ్రీలాన్సింగ్. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఫ్రీలాన్స్. సో ఫ్రీలాన్సింగ్లో మీరు ఏమేమి చేయవచ్చు అని అంటే Canva, WordPress, social media marketing, video editing. చూడండి, క్యాన్వాలో మీరు ఎలాంటి ఫోటోషాప్ లేకున్నా, ఎలాంటి మీకు డిజైనింగ్ స్కిల్స్ అనేది లేకున్నా జస్ట్ టెంప్లెట్స్ని యూజ్ చేస్తూ వేరే వాళ్ళకి మీరు సర్వీస్ అనేది ఇవ్వచ్చు. ఎవరికైతే ఒక పోస్టర్స్ కావాలో, ఎవరికైతే యూట్యూబ్ థంబ్నెయిల్స్ కావాలో, ఎవరికైతే ఫ్లయర్స్ కావాలో అలాంటి వాళ్ళకి మీరు క్యాన్వా అనే ఒక సాఫ్ట్వేర్, క్యాన్వా అనే ఒక యాప్ అనేది మీ మొబైల్లో నుంచి వెళ్ళి యూజ్ చేస్తూ వేరే వాళ్ళకి టూ హండ్రెడ్కా ఫైవ్ హండ్రెడ్కా ఒక్కొక్క పోస్టర్స్కి మీరు ఛార్జెస్ అనేది చేయవచ్చు. తర్వాత వర్డ్ ప్రెస్. వర్డ్ ప్రెస్ ఏంటి అని అంటే ఒక C M S platform, content management system అంటాం దీన్ని. ఎలాంటి కోడింగ్ లేకుండా ప్రొఫెషనల్ వెబ్సైట్స్ అనేటివి ఈ వర్డ్ ప్రెస్ని యూజ్ చేసి మనము డిజైన్ అనేది చేయవచ్చు. సో ఇప్పుడు చూడండి, చాలామందికి వెబ్సైట్ అనేది అవసరం. సో అదే వెబ్సైట్ కనుక మీరు లైక్ డిజైనింగ్ కనుక మీరు నేర్చుకుంటే మీరు ఒక్కొక్క వెబ్సైట్స్కి ఛార్జెస్ అనేది చేసి ఇక్కడ నుంచి మీరు ఇన్కమ్ జనరేట్ చేయవచ్చు. ఆ తర్వాత సోషల్ మీడియా మార్కెటింగ్, వేరే వాళ్ళ బిజినెస్కి కానీ లేదా మీకు ఒకవేళ బిజినెస్ అనేది ఉంటే మీ బిజినెస్ని ఆన్లైన్లో లైక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు మార్కెటింగ్ అనేది చేసుకోవడం. ఆ తర్వాత చాలా డిమాండ్ ఉన్న స్కిల్ ఇప్పుడు వీడియో ఎడిటింగ్. ప్రతి ఒక్క క్రియేటర్కి వీడియో ఎడిటర్ అనేది అవసరం. సో ఎవరైతే వీడియో ఎడిటింగ్ కూడా నేర్చుకుంటారో వీడియో ఎడిటింగ్ కూడా మీకు డిమాండింగ్ అనేది ఉంది. జస్ట్ ఈ స్కిల్స్ అనేది మీరు ఫ్రీలాన్సింగ్ చేయడానికి సరిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి affiliate marketing. So affiliate marketing ఏంటి అంటే Amazon, Flipkart software tools commission, right. So అమెజాన్లో ప్రోడక్ట్స్ అనేటివి ఉంటాయి. ఆ అమెజాన్లో అఫిలియేట్ ప్లాట్ఫామ్ కూడా ఉంటుంది. మీరు జస్ట్ ఆ అమెజాన్ ప్లాట్ఫామ్లో అఫిలియేట్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దాంట్లో రిజిస్టర్ అయ్యి అందులో ఉన్న ప్రోడక్ట్స్ని లింక్ అనేది తీసుకొని మీరు వేరే వాళ్ళకి షేర్ చేయడము, వాట్సాప్ స్టేటస్లు పెట్టడము, ఇలా మీరు చేసి ఎవరైనా మీరు షేర్ చేసిన లింక్ పైన క్లిక్ చేసి వాళ్ళు ప్రోడక్ట్ అనేది పర్చేజ్ చేస్తే అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు మీకు కొంత కమిషన్ అనేది ఇస్తారు. ఇది చాలా చిన్న వర్క్. ఇది అమెజాన్ నుంచి లైక్ ఫ్లిప్కార్ట్ నుంచి వెళ్ళి అఫిలియేట్ ప్రోగ్రామ్ చిన్న చిన్న పిల్లగాళ్ళు చేస్తారు. Like fourth class, fifth class చదివే స్టూడెంట్స్ కూడా దీన్ని ఈజీగా చేయవచ్చు. Simple simple.
రైట్. ఆ తర్వాత సాఫ్ట్‌వేర్. సో, చూడండి, రకరకాల సాఫ్ట్‌వేర్స్ అనేవి ఇవి మనకి మార్కెట్‌లో ఉన్నాయి. సో, వాటిలోకెళ్ళి మీరు రిజిస్టర్ అయ్యి వాళ్ళ అఫిలియేట్ సిస్టమ్ లింక్ అనేది మీరు వేరే వాళ్ళకి షేర్ చేస్తే, వాళ్ళు ఒకవేళ ఆ సాఫ్ట్‌వేర్ కొంటే అక్కడి నుంచెల్లి కూడా మీకు కమిషన్స్ అనేది రావడం జరుగుతుంది. క్లియర్? ఇది అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా కూడా మీరు ఇన్‌కమ్ అనేది జనరేట్ చేయొచ్చు. చాలా సింపుల్. మీరు చేయాల్సింది ఏముండదు. జస్ట్ వాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా ప్రోడక్ట్ ఉంది. నా ప్రోడక్ట్ లింక్ మీరు తీసుకొని మీ ఫ్రెండ్స్‌కో, మీ ఫ్యామిలీ మెంబర్స్‌కో ఎవరికైనా ఆహ్, రిఫర్ చేసినట్టయితే ఆ లింక్ ద్వారా వాళ్ళు పర్చేస్ అనేది చేస్తే మీకు కమిషన్ అనేది రావడం జరుగుతుంది నా సైడ్ నుండి. రైట్. సో, ఆ తర్వాత కంటెంట్ క్రియేషన్. చూడండి, కంటెంట్ క్రియేషన్ కూడా చాలా డిమాండింగ్ అనేది ఉంది. మీరు యూట్యూబ్‌లో ఫేస్‌లెస్‌గా యూట్యూబ్ ఛానెల్ అనేది రన్ చేయవచ్చు. లేదా మీకేదైనా ప్యాషన్ ఉంటే దానిపైన మీరు యూట్యూబ్ కంటెంట్ అనేది చేయవచ్చు. సేమ్ ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా. ఆ తర్వాత బ్లాగింగ్. బ్లాగింగ్ ఏంటి అంటే వెబ్‌సైట్‌లో ఆర్టికల్స్ రాయడం. వెబ్‌సైట్‌లో ఆర్టికల్స్ రాయడం. మీరు గూగుల్‌లోకెళ్ళి ఒక కీవర్డ్ సెర్చ్ చేస్తారు కదా! ఆ కీవర్డ్ సెర్చ్ చేసినప్పుడు మనకి వెబ్‌సైట్స్ అనేది ఓపెన్ అవుతాయి. సో, ఆ వెబ్‌సైట్స్‌లో మ్యాటర్ అనేది ఉంటుంది. సో, దాన్నే మనం బ్లాగింగ్ అంటాం. మీరు బ్లాగింగ్ చేసినా గానీ గూగుల్ యాడ్సెన్స్ నుంచెల్లి మీరు ఇన్‌కమ్ అనేది జనరేట్ చేయవచ్చు. ఎందుకంటే మీ యొక్క వెబ్‌సైట్ పైన అడ్వర్టైజ్‌మెంట్స్ లైక్ యూట్యూబ్‌లో మనకి ఎలా అయితే అడ్వర్టైజ్‌మెంట్స్ వస్తాయో బ్లాగింగ్‌లో కూడా అదే రకంగా అడ్వర్టైజ్‌మెంట్స్ అనేది రావడం జరుగుతుంది. సో, ఈ అంతా కంటెంట్ క్రియేషన్ మీరు చేసినట్టయితే బ్రాండ్ డీల్స్ కూడా మీరు చేయొచ్చు. బ్రాండ్ డీల్స్ చేయొచ్చు, ప్రమోషన్స్ చేయొచ్చు. లైక్ ఆహ్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఓపెనింగ్స్ మీరెళ్ళొచ్చు. సో, మీరు చూసినట్టయితే ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు అందరూ యూట్యూబ్‌లో ఉన్న వాళ్ళంతా చాలా అమౌంట్ అనేది జనరేట్ చేసుకుంటున్నారు. సో, మీకు ఏదైతే ప్యాషన్ ఉందో, మీరు ఏ టాపిక్ మాట్లాడడం పైన ఎక్కువగా ఇష్టపడతారో, సో, ఆ టాపిక్ పైన మీరు కంటెంట్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేయండి. క్లియర్? సో, ఆ తర్వాత next digital products. Digital products, e books, online courses, templates. E books అంటే లైక్ మనము ఫ్లిప్‌కార్ట్‌లో చూడొచ్చు. లేదా అమెజాన్‌లో కూడా మీరు చూడొచ్చు. నంబర్ ఆఫ్ బుక్స్ అనేటివి ఉంటాయి. వన్ నైంటీ నైన్‌కి లేదా నైంటీ నైన్‌కి సేల్ అనేది చేస్తారు. అలాంటి దేని గురించైనా లైక్ యోగా గురించి కావచ్చు, డిజిటల్ బిజినెస్ గురించి కావచ్చు, ఆహ్, హెల్త్ అండ్ వెల్త్ గురించి కావచ్చు, వెయిట్ లాస్ గురించి కావచ్చు. మీ ఇష్టం. మీరు ఆల్రెడీ దేంట్లో అయితే ఎక్స్‌పర్ట్స్ ఉన్నారో ఈ ఈ బుక్స్ అనేది సేల్ చేస్తూ కూడా మీరు ఇన్‌కమ్ అనేది జనరేట్ చేయవచ్చు. ఆ తర్వాత ఆన్‌లైన్ కోర్సెస్. చూడండి, నేను ఆన్‌లైన్ కోర్సెస్ అనేది క్రియేట్ చేస్తూ నేను మంత్లీ వన్ లాక్ రూపీస్ అనేది నేను సంపాదిస్తున్నాను ఆన్‌లైన్ కోర్సెస్ ద్వారా. సో, మీరు కూడా మీకేదైనా స్కిల్ ఉంటే ఆ స్కిల్‌ని మీరు కోర్సెస్ రూపంలో కూడా మీరు సేల్ అనేది చేయవచ్చు. ఆ తర్వాత టెంప్లేట్స్. సో చూడండి, వెబ్‌సైట్‌కి సంబంధించిన టెంప్లేట్స్ కావచ్చు, క్యాన్వాకి సంబంధించిన టెంప్లేట్స్ కావచ్చు, ఇవి కూడా మీరు సేల్ అనేది చేయవచ్చు. ఇవి చేసినా మీకు ఇంకొక ఇన్‌కమ్ అనేది ఉంటుంది. రైట్. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి వెబ్‌సైట్ బ్లాగ్. చూడండి, ఎస్ఈఓ మీరు నేర్చుకున్న ఎస్ఈఓ ద్వారా మీరు ఇన్‌కమ్ జనరేట్ చేయవచ్చు. Facebook and Google ads, YouTube ads, Instagram ads మీరు లైక్ వేరే వాళ్ళకి రన్ చేసినా కానీ ఇన్‌కమ్ అనేది వస్తుంది. ఆ తర్వాత అఫిలియేట్ లింక్స్ ద్వారా కూడా మీకు ఇన్‌కమ్ అనేది వస్తుంది. రైట్. సో నెక్స్ట్ వచ్చేసి కన్సల్టింగ్ అండ్ కోచింగ్. చూడండి, నేను ఇందాక చెప్పినట్టు లైక్ కోర్సెస్ అనేది సెల్ చేస్తాను. ఆ తర్వాత ఎవరైనా స్మాల్ బిజినెస్ ఓనర్స్‌కి నేను కన్సల్టింగ్ కూడా చేస్తాను, కోచింగ్ కూడా ఇస్తాను. నాకున్న స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వేరే వాళ్ళకి నేర్పిస్తూ నేను ఇన్‌కమ్ అనేది జనరేట్ చేస్తున్నా. క్లియర్. మీకు ఏవైతే స్కిల్స్ ఉన్నాయో మీరు ఏదైతే నేర్చుకొని ఇంప్లిమెంటేషన్ చేసి వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటున్నారో అలా హెల్ప్ చేసినా మీరు ఒక side income, second sources of income అనేది జనరేట్ చేయొచ్చు. రైట్. సో లాస్ట్ వన్ వచ్చేసి ఏవైనా డిజిటల్ స్కిల్స్. ఓన్లీ ఇవే కాదు, ఇక్కడ చాలా డిజిటల్ స్కిల్స్ అనేవి ఉన్నాయి. ఆ డిజిటల్ స్కిల్స్ మీరు నేర్చుకొని ఇంప్లిమెంట్ చేసి లైక్ మీరు సర్వీస్ అనేది ఇవ్వచ్చు, కోర్సెస్ క్రియేట్ చేయవచ్చు, రకరకాలుగా మీరు ఇన్కమ్ అనేది జనరేట్ చేయవచ్చు. రైట్. సో ఈ సెవెన్ డిజిటల్ స్కిల్స్తో ఎలా చేయాలో క్లియర్ అయినట్టయితే please type C L C L. Thank you, thank you very much, thank you very much. So మరి బెనిఫిట్స్ ఏంటి? ఇవన్నీ నేర్చుకుంటే బెనిఫిట్స్ ఏంటి అంటే మీకు టైం ఫ్రీడమ్ అనేది ఉంటుంది. సో మీరు ఈ టైంకే వర్క్ చేయాలి, ఇక్కడ నుంచి ఇక్కడి వరకు వర్క్ చేయాలి అనే ఏమి కూడా ఉండవు. మీకు నచ్చిన టైంలో జస్ట్ టూ అవర్స్ మీరు వర్క్ చేస్తే సరిపోతుంది. తర్వాత లొకేషన్ ఫ్రీడమ్ అనేది ఉంటుంది. ఈ వరల్డ్లో మీరు ఎక్కడ ఉన్నా మీరు మీ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు, మీ వర్క్ అనేది చేయవచ్చు. చూడండి, నేను ఇప్పుడు కంప్లీట్గా విలేజ్లో ఉంటూ, ఒక మారుమూల విలేజ్లో ఉంటూ నా యొక్క కోచింగ్ బిజినెస్ అనేది నేను రన్ చేస్తున్నాను. సో నేను రన్ చేసినప్పుడు మీరు కూడా రన్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. ఆ తర్వాత అన్లిమిటెడ్ ఎర్నింగ్ పొటెన్షియల్స్ అనేవి ఉంటాయి. ఒక సైడ్ నుంచెల్లే కాదు, అన్లిమిటెడ్ ఎర్నింగ్ పొటెన్షియల్ అనేది ఉంటుంది మీరు కనుక ఈ డిజిటల్ స్కిల్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే. ఆ తర్వాత లాంగ్ టర్మ్ ఫైనాన్షియల్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. Clear? Long term financial security కూడా ఉంటుంది.
సో ఫైనల్గా చెప్పేది ఏంటి అని అంటే, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అనేది చేయండి, ఫాలో అవ్వండి. అలానే నేను వీక్లీ టూ లైవ్ వెబినార్స్ అనేది చేస్తాను. మీరు గనక ఆ టూ అవర్స్ ఫ్రీ వర్క్షాప్కి అటెండ్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంది. అక్కడికి వెళ్ళి ఫ్రీ వర్క్షాప్కి రిజిస్టర్ అవ్వండి. ఇక్కడ కంప్లీట్ ఏఐ digital marketing ఎలా చేయాలి ఏంటి అనేది మీకు నేర్పించడం జరుగుతుంది. So thank you, thank you very much. See you in the next video.